కోనసీమ ఆర్యవైశ్య నూతన సంఘాన్ని తాము గుర్తించమని, దాన్ని వెంటనే రద్దుపరచాలని జిల్లా ఆర్యవైశ్య సంఘం తీర్మానించింది. రాష్ట్ర ఆర్యవైశ్య సంఘం బైలాకు విరుద్ధంగా కోనసీమ సంఘాన్ని నియమించడాన్ని జిల్లా వైశ్య నాయకులు తప్పుబట్టారు. అమలాపురం పట్టణంలోని శ్రీవాసవి ఫంక్షన్ హాల్లో మంగళవారం జరిగిన సమావేశానికి జిల్లా అధ్యక్షులు కంచర్ల బాబీ అధ్యక్షతన వహించారు. ఈ సందర్భంగా నేతలు మాట్లాడుతూ ఎవరినీ పిలవకుండా కొత్త సంఘాన్ని ఏర్పాటు చేయడం పట్ల సమావేశంతో నేతలు తప్పుబట్టారు. వాట్సాప్ యాప్ ద్వారా సంఘాలను విడదీస్తున్నారని, ఇది మంచి పద్ధతి కాదని, అందరినీ కలుపుకొని వెళుదామని నేతలు సూచించారు. ఇక్కడ సంఘం పెద్దలతో ఆలోచించాలని, మీరు ఎన్నుకున్న సంఘం చెల్లదని అధ్యక్షులు ఈ విషయంపై పురా పునరాలోచన చేయకపోతే తమ పోరు సాగుతుందని సమావేశం స్పష్టం చేసింది. ఈ కార్యక్రమంలో నంబూరి నరేష్, కంచర్ల వెంకట్రావు, కుసుమంచి పాపారావు, కంచర్ల కృష్ణమోహన్, ప్రగాళ్ల పాటిరాజు, కొల్లూరి చిన్నబాబు, పల్లపోతు బంగారం, ఎండూరి సీతా, సింగంశెట్టి కుమార్, నంబూరి సత్యనారాయణమూర్తి, కాళ్లకూరి కుమార్, వరద సూరిబాబు తదితరులు పాల్గొన్నారు.
మనమందరం ఐకమత్యంగా ఉండాలి, ఉంటే ఏమి తప్పు జరగదు, రోసయ్య గారి ఆశయాల ప్రకారం మనం చేయగలుగుతాము అని చెప్పారు. అందుకోసమనే ఐకమత్యంగా ఉండాలని సుబ్బరాయ.
వాసవి, నేను ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు కంచర్ల బాబీ మాట్లాడుతున్నాను. ఈ రోజున మన జిల్లాలో జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే చాలా బాధాకరంగా ఉన్నది. ఇంత పెద్దటి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో మూడు జిల్లాలుగా విడగొట్టిన విషయం ప్రజెంట్ మేము పనిచేస్తున్న మా మా కమిటీకి కానీ మాకు కానీ చెప్పకుండా చాలా దుర్మార్గంగా ఎడగొట్టడం జరిగింది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అన్ని మండలాధ్యక్షులు ఆమోదంతో ఏర్పడిన కమిటీ జిల్లాలో అతిపెద్ద కమిటీ శివరామ సుబ్రహ్మణ్యం గారి సారథ్యంలో, మాజీ అధ్యక్షుల సారథ్యంలో మా కమిటీ మా కమిటీకి చెప్పకుండా మమ్మల్ని సంప్రదించకుండా బైలాకి విరుద్ధంగా ఈ చేస్తున్న ఈ కార్యక్రమాలకి ఈ మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇటువంటి కార్యక్రమాలు ఇక ముందట మా జిల్లాలో జరగకూడదని రాష్ట్ర నాయకులు మా జిల్లా యొక్క నాయకుల్ని మమ్మల్ని సంప్రదించకుండా చేసే ఈ యొక్క పరిణామాల్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. జరగబోనామని చెప్పేసి ఇటువంటి మా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఏ ఆర్యవైశ్యుల ఐక్యత దెబ్బతీసే విధంగా చేసే చర్యలు మేము సమర్థంగా ఎదుర్కొంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
నా పేరు ఎండూరు సీతామహాలక్ష్మి, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా మహిళా అధ్యక్షురాలనండి. ఈరోజు జరుగుతున్న గొడవ అందరికీ తెలుసున్నదే. ఒక మహాసభ అనేది అన్ని జిల్లాల్ని కలుపుకుని వెళ్ళాలి తప్ప ఒక్కరు ఉంటామంటే అది ఎప్పుడూ కూడా తప్పు పద్ధతే అవుతుంది. ఇక్కడున్న నాయకులు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ముందుకెళ్తున్నారు. ఒక రోసయ్య గారి విగ్రహావిష్కరణ అవ్వచ్చు, వైశ్య సంఘ భవనం గురించి అవ్వచ్చు, ఏ కార్యక్రమం చేసినా అందరం కలిసి వెళ్తున్నాం. మండలాధ్యక్షులను కలుపుకుని వెళ్తున్నాం, మహిళల్ని అందరినీ కూడా కలుపుకుని వెళ్తున్నాం. మాకెవరికి కూడా ఏ ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. జిల్లా సంఘం ప్రెస్ రాష్ట్ర సంఘ ప్రెసిడెంట్ మమ్మల్ని ఫోన్ చేయలేదు, మమ్మల్ని పిలవలేదు. ఇలాంటి ధోరణి వీడనాడాలి. కోనసీమ జిల్లా ప్రత్యేక జిల్లా ఉంది, హెడ్ క్వార్టర్ ఉంటుంది. ఇలాంటప్పుడు ఇక్కడ నాయకుల్ని కలుపుకోకుండా ఎక్కడో కాకినాడలో పెట్టడం అనేది ఎంతవరకు సమంజసమో మాకు అర్థం కాలేదు. నాయకులు అనేవాళ్ళు నలుగురికి చెప్పాలి, నలుగురిని కలుపుకు తీసుకెళ్ళాలి. అలా కాకుండా తప్పుడు పనులు చేస్తున్న వ్యక్తుల్ని, ఈ రోజు వరకు సంఘ కార్యక్రమాల్లో పాల్గొన్న వ్యక్తుల్ని కలుపుకుని వెళ్ళడం అనేది ఎంతవరకు కరెక్టో, ఆ మహాసభ పేరు ఎలా మారుమవుతుందో అనేది వాళ్ళకే తెలియాలి.
పేరు వరదా సూరిబాబు. ఈరోజు వాసవి ఫంక్షన్ హాల్ నందు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉన్నటువంటి అన్ని మండల జిల్లాని వేరు చేసామని ఒక లెటర్ హెడ్ మీద ఎవరికో పంపించి దానికి సంబంధించిన కార్యక్రమం మూడో తారీఖున కాకినాడలో జరుగుతుందని, ఆ యొక్క కార్యక్రమంలో అధ్యక్షునికి అర్హతా పత్రం ఇవ్వడం అనేది కానీ ప్రమాణ స్వీకారం చేయడం అనేది కానీ చాలా దారుణమైన విషయం అని ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కారణం, రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభకి ఒక బైలా అనేది ఉంటుందండి. జిల్లా ప్రెసిడెంట్ని ఎన్నుకునేటప్పుడు ఆ జిల్లాలో ఉన్నటువంటి మండల సంఘ అధ్యక్షుల్ని అనుమతితోటి, అలాగే అంతకు ముందరగా పనిచేసినటువంటి జిల్లా మాజీ అధ్యక్షులు తోటి కూడా కలిసి కూర్చుని వారు ఈ యొక్క ఏర్పాటు చేయాలి తప్ప ఏదో నియంత్రణ ధోరణిలో నాలుగు గోడల మధ్యన.